Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ సాయి తండ్రిని తండ్రిగా భావిస్తే ఒక్కసారి ఒక్క నిమిషం ఈ బాబా మాట విను. నీ జీవితం అద్భుతంగా మారుస్తాను, నువ్వు కోరింది నీ చేతిలో పెడతానని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనకు బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ, ఇది వరకు ఏమున్నా లేకున్నా సంతోషంగానే ఉన్నావు కదా. నీ దగ్గర ఒక రకమైన ప్రశాంతత, నెమ్మది ఉండేది. ఎలాంటి దిగులు, అలజడి లాంటివి ఏమీ లేకుండా బాగానే ఉన్నావు కదమ్మా. నీ సుఖవంతమైన జీవితం మేఘంలా తొలగిపోయింది. ఇప్పుడు కష్టమైన రోజులు నిన్ను చుట్టుముట్టాయి. నిన్ను ఇప్పుడు ఆ కష్టమైన రోజుల్లో కట్టిపడేశాయి కదా తల్లి. నీ మన సంకోచం, అలజడి అన్నీ కూడా నీ రా అన్ని రాత్రులను ప్రశాంతత లేకుండా, నిద్ర రాకుండా అవస్థపడుతున్నావు. మంచి కోసమే ఎదురు చూస్తున్నావు. నీకు మంచి జరగకపోతుందా అని ఎదురు చూసి చూసి ఎంతగానో అలసిపోయావు. ఎందుకు అన్నీ నాకు చెడ్డవిగా జరుగుతున్నాయి, నాకు అసలు మంచి అనేది జరుగుదా అని బాధపడుతున్నావు. నా జీవితంలో చేదు అనేది ఎప్పుడు నిరంతరం ఉంటుందా అని కూడా నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు. నేను నమ్మిన వారు నన్ను మోసాలకు గురి చేస్తున్నారు. అయినా సరే ఎదుర్కొని నిలబడదాము అంటే అందరికీ నేను న్యాయంగా నిజాయితీగానే ఉన్నా ఇలా నా మనసులో ఎందుకు ఇంత గాయపరుస్తున్నారు ఈ జనమని నీ మనసులో ఎన్నెన్నో ప్రశ్నలతో ఉక్కిరి బుక్కిరైపోతున్నావు కదా తల్లి. వెలుతురులోనే నీ కన్నీళ్లు మసకగా మసకగా అసలు ఏమీ కనిపించకుండా పోయాయి. పట్టపగలే నీకంతా చీకటిమయమైపోయింది. సంతోషం అనే మాట లేకుండా తిక్కంలోనే నీ మనసు మగ్గిపోతూ ఉంది. మొత్తానికి నువ్వు నువ్వుగా లేవు. దిగులు పడకు తల్లి, నీకు ఇది కష్ట సమయాలు అనుకో. ఈ కష్ట సమయాలను దూరం చేసే బాధ్యత నా మీద ఉంది. నీకు కొన్ని విషయాలు చెప్పే తీరాలి. నీ భవిష్యత్తు మీద నీకు ఆశ పొంద ఆశ పెరగాలి, ఆశ కావాలి, నీ మీద నీకు నమ్మకం రావాలి, నిన్ను నువ్వు ధైర్యపరచుకోవాలి. అప్పుడైతేనే నీ జీవితం మంచి దారిలో పడుతుంది. ఇప్పుడు అంతా నీకు మంచిగా లేదు అని కూడా దానికి దిగులు పడనవసరం లేదు. ఎందువల్లంటే ఏది కూడా శాశ్వతం కాదు కదా. ప్రతి సమస్యకు పరిష్కారం ఎలా ఉంటుందో ప్రతి ఒక్క కష్టానికి కూడా ముగింపు అలాగే ఉంటుంది. ప్రతి దానికి ముగింపు అలాగే నీ యొక్క సమస్యలకు కూడా ముగింపు ఉంది తల్లి. ఇక్కడ ఏది కూడా నిరంతరం కాదు అనేది నువ్వు గట్టిగా నమ్మాలి.
నీ కష్టాలకు కన్నీళ్లకు నిరంతరం అనేది ఎలా ఉంటుంది చెప్పు? అన్నీ మారుతాయి. అన్నీ తప్పకుండా నేను మారుస్తాను. నీకు చాలాసార్లు ఒక విషయం మనసులో అనిపించి ఉంటుంది, మంచి వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటారు, చెడ్డవాళ్ళు సుఖపడుతూ ఉంటారు అని. కానీ అది ఎన్నో రోజులు నిలవదు తల్లి. ఈ రోజు నుంచి కష్టాన్ని ఇష్టంగా అలవాటు చేసుకో. దేనికైనా ధైర్యంగా ఎదిరించి నిలువు. మంచివారు, న్యాయబద్ధంగా ఉండేవారు అదృష్టవంతులు. ఎందుకంటే వారు దైవ అనుగ్రహంతో ఉంటారు కాబట్టి. దైవం ఎప్పుడూ న్యాయంగా ఉండేవారికి సహాయంగా ఉంటుంది. అతి త్వరలో నీ బాధల నుంచి నిన్ను విడుదల చేస్తాను. ఏది చేసినా ధైర్యంగా చేయి. నీకు కావలసినది నేను ఇస్తాను కదా. నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీలో ఉన్న నన్ను చూడటానికే నేను వచ్చాను. వెంటనే ఒక్క క్షణం నా వైపు తిరిగి చూడు. సర్వం నీవే అయ్యి నీకు నేను కనిపిస్తాను. దేని గురించి ఎవరి గురించి ఆలోచించకుండా నీ పని నువ్వు చేయి. నువ్వు వద్దు అనుకొని నిన్ను వదిలిన వెళ్ళిన వారు కూడా, నీ మొహాన్ని తలుపేసి నిన్ను చీదరించుకున్న వాళ్ళు కూడా, నిన్ను లెక్కలో పెట్టుకోని వారు కూడా అందరూ ఆశ్చర్యపడేలా నీ యొక్క అద్భుతమైన జీవితం, నీ ఎదుగుదల చూసి వాళ్ళే ఆశ్చర్యపోతారు. నువ్వు కోరుకునే ప్రశాంతమైన జీవితం తప్పకుండా అందిస్తాను. అంతవరకు నువ్వు అలసిపోవద్దు. నేను కూడా నిన్ను వదిలి వెళ్ళిపోనులే. నా బిడ్డను ఎవరి దగ్గర కూడా చేయి చాచనివ్వను తల్లి. ఎవరి దగ్గర కూడా తక్కువగా చే చేయాలని నేను ఎప్పుడూ అనుకోను. నీ జీవితం ఎవరిది సొంతం కాదు, నీ జీవితం నీదే. దానిని జీవించాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వు సంతోషంగా జీవించే తీరాలి. నీ యొక్క జీవితం అందంగా, ఆనందంగా, ఆనందమయంగా మార్చే బాధ్యత నాది. అది నీకు ఈ sai తండ్రి తప్పకుండా తీసుకువస్తాను. నువ్వు పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగానే నీకు చేరుతుంది. అందుకు తయారుగా ఉండు. రేపు ఉదయం నీకైనదిగా ఉంటుంది. నీ బాధలకంతా ఈరోజే ఒక ముగింపు అనేది రాసిపెట్టేశాను తల్లి. రేపటి రోజుని ఆనందంగా ఆరంభించు. నీ దిగులునత్తటిని నా పాదాల చెంత వదిలి ప్రశాంతంగా ఉండు. రాత్రికి ప్రశాంతంగా నిద్రపో. రేపు ఉదయం ఒక క్రొత్త రోజుని ఆరంభిస్తావు. అంతా మంచిగా నీకు అనుకూలంగా ఉంటుంది. నమ్మకంతో నిద్రపో తల్లి. ఇక ప్రతిరోజు సంతోషమయంగానే నీకుంటుంది. ఇక మంచి సుఖమైన జీవితం నువ్వు అనుభవించబోతున్నావు. వస్తుంది వస్తుందని ఎదురు చూసావు కదా, ఆ మంచి కాలం నీకు ఆసన్నమైనది. నీకు ఇష్టమైనది నీకు దక్కే కాలం వచ్చేసింది. నమ్మకంతో ఉండు. అనుకున్న విధంగా తప్పకుండా ఉంటుంది. నమ్మకంతో ఉన్న వాళ్ళకి కాదు అన్నది లేదే లేదు, జరగదు అనేదే ఉండదు. అందుకోసమే ప్రతిసారి చెప్పేది నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అని. ఈ sai మాటని మనసులో నింపుకో, ధైర్యంగా ఉండు. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.